అందరికీ నమస్కారం అండి. నా పేరు రాజేష్. ఈరోజు క్వినీ వచ్చేసి నాకు ఒక స్పెషల్ స్టోన్ గిఫ్ట్గా ఇచ్చిందండి. అది అసలు అంటే మేము వెళ్ళిన ఏరియా వచ్చేసి మొత్తం అన్ని స్టోన్స్తో ఉంటాయన్నమాట. స్టోన్స్ ఏంటంటే అది రకరకాల స్టోన్స్, జెమ్స్ కానీ స్టోన్స్ కానీ ఇలాగమాట. సో అవి మీకు చూపిస్తా ట్రై చేస్తాను ఈరోజు. సో గాయస్ స్కిప్ చేయకండి వీడియో ఆఖరి దాకా. సో మీ ఎదురుగుండా కనిపిస్తున్నాయని రకరకాల స్టోన్స్ మాట అండి. అంటే రాళ్ళ నుంచి చేసినమాట, ముత్యాలు లాంటివి వీళ్ళకి కూడా రాళ్ళ నుంచి ఎక్కువ చేస్తారు. ఎందుకంటే China నుంచి జెమ్స్ అనేవి వరల్డ్ వైడ్గా బాగా ఎక్స్పోర్ట్ అవుతాయి అన్నమాట. ఇవన్నీ రాళ్ళ నుంచి చేసినవి. ఇవన్నీ రాళ్ళని నూరి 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 రౌండ్గా ముత్యాల ఆకారంలో చేస్తారు. కొన్ని అయితే ముత్యాలు, అవి కొన్ని రకరకాల స్టోన్స్ చూసారా. అది గ్రీన్ స్టోన్, ఇది బాగా ఎక్స్పెన్సివ్ ఉంటుంది. గ్రీన్ స్టోన్ ఎంత గ్రీన్గా ఉంటుందో అంత ఎక్స్పెన్సివ్ ఉంటుంది. అయితే గ్రీన్తో పాటు ఎంత ట్రాన్స్పరెంట్ ఉంటుందో అంత ఎక్స్పెన్సివ్ ఉంటుంది. అది వచ్చి ముత్యం అండి. ఇదిగోండి, ఇదో కూడా ఒక స్టోన్ మాట. ఇవన్నీ స్టోన్స్ మాట. ఎందుకంటే ఈ స్టోన్స్తో వాళ్ళు ఎంత బిజినెస్ చేస్తారంటే వరల్డ్ వైడ్ మామూలుగా ఉండదండి బాబు. ఎంతోమంది కొంటారు అసలు. ఇదిగోండి ఆ రాళ్ళు, ఉంగరాళ్ళు, రాళ్ళు అని అవని ఇవని China నుంచి అత్యధికంగా ఎక్స్పోర్ట్ అవుతూ ఉంటాయి. మన ఇండియాకు కూడా చాలా ఎక్స్పోర్ట్ అవుతాయండి బాబు. ఆ ఉంగరాలు కూడా రాళ్ళతో చేసినవండి నిజంగా. అది నేను ఒకసారి కుదిరితే ఫ్యాక్టరీకి ఏదో విధంగా వెళ్ళి నేను ఖచ్చితంగా వీడియో తీస్తానండి అది. కాకపోతే ఇప్పుడు మాత్రం మీకు ఇలా చూపించగలుగుతున్నాను. అవి కొన్ని స్టోన్స్. కొంతమంది ఏం చేస్తారంటే ఆ స్టోన్ ఇగో బ్యాంగిల్స్లా చేశారు చూడండి ఆ స్టోన్స్. మళ్ళీ ఇంకా ఈ పక్కన వచ్చేసి ఇవి కూడా స్టోన్స్, మళ్ళీ అవి మళ్ళీ హారాల్లాగా వేసుకునే స్టోన్స్ రకరకాలండి. ఒకటి yellow stone, white stone, green stone, ఇంకా రకరకాల స్టోన్స్ అండి అన్నమాట. వీళ్ళు ఏమంటారంటే యూ అంటారు అన్నమాట చైనీస్లో స్టోన్ని. ఇగోండి ఇవి కూడా స్టోన్సేనండి మొత్తం. ఆ ట్రాన్స్పరెంట్ కొంచెం అదే బాగా ఎక్స్పెన్సివ్ ఉంటుంది. అసలు మీరు నమ్మరండి, ఒక్కొక్క బ్యాంగిల్ వచ్చేసి లక్షల కోట్ల మీద కూడా ఉంటాయండి బాబు. అంటే ఆ స్టోన్ ఒక క్వాలిటీ బట్టి కొన్ని బ్యాంగిల్స్ వచ్చేసి 15 ఏళ్ళు కూడా వచ్చేస్తాయి.
这个叫什 么名字？这 个切片啊，
అంటే ఆ స్టోన్ క్వాలిటీ బాగోలేదని చెప్పేసి. అయితే ఆ స్టోన్ ఎంత ఎక్స్పెన్సివ్ అయినా దాని మీద ఒక గీత పడింది అనుకోండి, దాని value zero అయిపోద్దండి, మొత్తానికి జీరో అయిపోతుంది.
那 个哪个 是最贵的？这个 里面哪个？
సో చాలామంది ఏంటంటే అక్కడికి వెళ్ళినప్పుడు ట్రై చేయరు వాటిని.
这个？
ఎందుకంటే ఎప్పుడైనా try చేశారనుకో గబుక్కని చేయి జాటలేదు కింద పడింది అనుకో అంతే.
啊哦，
ఒకసారి ఇలాగే ఇన్సిడెంట్ ఒకటి అయిందండి. ఒక అమ్మాయి వెళ్ళింది మాట, వెళ్ళి బ్యాంగిల్ ట్రై చేస్తుంటే బ్యాంగిల్ గట్టిగా అదే చేతిలోకి వెళ్ళడానికి గట్టిగా తోసింది, అది బ్యాంగిల్ ఇరిగిపోయింది. అది కూడా మళ్ళీ ఇక్కడ చూడండి, ఆ మధ్యలో బంగారం కూడా పెట్టారు బుద్ధుడి విగ్రహాలు. అయితే బ్యాంగిల్ గట్టిగా తోసేసరికి అది ఇరిగిపోయింది బ్యాంగిల్. ఆ బ్యాంగిల్ ఎంతో కడదామని చెప్తే అక్షరాల 2 కోట్ల రూపాయలు చెప్పారండి. 2 కోట్ల రూపాయలు చెప్తే ఆ అమ్మాయి అక్కడే కళ్ళు తిరిగి పడిపోయింది. పడిపోతే ఆ తర్వాత మళ్ళీ ఇంకా తర్వాత ఆ అమ్మాయి ఏదో ఏదో ఏమైందో తెలియదు అంత నాకు స్టోరీ, కానీ నాకు అంతవరకు అయితే గుర్తుంది. సో ఇవిగండి ఇవి స్టోన్స్ మాట. అయితే ఒక్కొక్క స్టోన్ నుంచి ఒక్కొక్క province నుంచి వాటి నుంచి వీటి నుంచి వేరు వేరు తీసుకొస్తారండి స్టోన్స్.
你 回 家开 店呢？没有，我 想拍视频 的，你们抖音 里面差不多。
చాలా ఎక్స్పెన్సివ్ ఉంటాయి, చాలా బాగుంటాయి స్టోన్స్ ఇవి వచ్చేసి, మామూలుగా కాదు.
ఇక్కడ మొత్తం ఇక్కడున్న స్టోర్లు అన్నీ ఇవే అమ్ముతారండి.
我想看看你们那里最 好的是什么，让 他们看 看
అసలు అన్ని స్టోన్స్ ఎక్కడి నుంచి వచ్చాయో నాకే అర్థం కావట్లేదు. అంటే ఒక్కొక్క స్టోన్ ఎతకడానికి చాలా కష్టపడాలి. ఇంకా ఇవేంటి రుద్రాక్షలు మీరు చూసారంటే చైనాలో రుద్రాక్షలు చాలా ఎక్స్పెన్సివ్ అండి.
<laughs>
చాలామంది కొంటారు కూడా ఇక్కడ.
这个 在我在哪里
ఏంటి 20,000 యాన్లు 30,000 యాన్లు ఉంటుంది అది రియల్ అయితే.
都这样吗？
అదే ఫేక్ అయితే ఓ 2 యాన్లు 3 యాన్లు కూడా వస్తుందండి. ఇదిగోండి ఇంకా ఇవన్నీ వుడ్తో చేసినాయి అన్నమాట.
都是这样的。
రాళ్ళు వుడ్ వీటికి చాలా బంపర్ ఆఫర్ అన్నమాట చైనాలో అయితే, మామూలుగా కాదు. అదిగోండి ఆ పక్కన ఉన్న చూడండి అవి స్టాంపులు అన్నమాట. సో ఇండియా నుంచి చాలామంది ఇక్కడికి ఇంపోర్ట్ చేసుకోవడం అదే ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారు ఇవి రుద్రాక్షలు అవి. ఈ ఏకముఖి రకరకాలు ఉంటాయన్నమాట. అంటే వాళ్ళు వీళ్ళకి కూడా చాలా జ్ఞానం ఉందండి బాబు రుద్రాక్షల గురించి. ఇదిగోండి క్విన్ని చూపిస్తుంది మొత్తం.
What's
అవిగోండి ఇవన్నీ అన్నమాట ఒక్కొక్కటి వెనకాల ఉన్నాయి చూడండి, అవి మొత్తం పెద్ద పెద్ద స్టోన్స్తో తయారు చేసిందన్నమాట.
哦，
ఏకశిలా విగ్రహాలు లాగా అన్నమాట. ఒక్క విగ్రహంతో ఒక్క శిలతోనే చేయాలన్నమాట దాన్ని, రెండు శిలల్లో చేయకూడదు అన్నమాట.
那好好看。
అయితే మీరు అనుకోవచ్చు అదేంటి రెండు కలర్లు ఉన్నాయి కదా అని చెప్పేసి, కాదండి అది రాయి అండి. రాయి కాబట్టి అక్కడక్కడ కలర్స్ మారుతూ ఉంటుంది, ఆ కలర్ బట్టి చేస్తారు.
谢谢。啊，双国旗，双国旗。
కానీ ఇంత కలర్ ఎలా వచ్చిందంటే జస్ట్ ఏదో మరి నాకు తెలియదండి మర్మం.
啊，印度，我的父母 是印度人，我是英国长大，英 国长大了。
కానీ పక్కన చూడండి గ్రీన్ కలర్, అది బాగా ఎక్స్పెన్సివ్ అన్నమాట. ఆ స్టోన్ ఒకే స్టోన్ నుంచి చేసింది అన్నమాట అదంతా. అంటే ఒకే కలర్లో ఉన్న ఒకే స్టోన్ అంటే చాలా ఎక్స్పెన్సివ్. ఇది కూడా స్టోన్ నుంచి చేశారంటండి బాబోయ్. స్టోన్ నుంచి ఎలా చేశారు రా బాబు ఒక జార్నే, అదే అర్థం కాదు అసలు. చైనీస్ వాళ్ళు కాదు మామూలుగా కాదు. ఇదిగోండి ఇవి ముత్యాలండి. ఇప్పుడు ముత్యాల దగ్గరికి వచ్చామన్నమాట. ఇక ముత్యాలు, హారాలు రకరకాల మాట. ఇవన్నీ ఇండియా నుంచి వస్తాయండి బాబు చాలా వరకు. ఎవరన్నా ఇక్కడి నుంచి బిజినెస్లు చేసేవాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఇగోండి ఇలాంటి ఏరియాలకు వచ్చి చేస్తే సరిపోద్దండి.
那我 对这个，咱语言 不 通咋 介绍啊？
ఎంతమంది కొంటారు. పక్కన చూడండి గ్లాస్ స్టోన్స్లా ఉన్నాయి చూడండి, అవి చాలా ఎక్స్పెన్సివ్ ఉంటాయి.
你跟 我说，中 文就可以。
ఇంకా పక్కన తాళ్ళు, ఆ తాళ్ళు కూడా ఒక్కొక్క తాడు వచ్చేసి ఒక్కొక్క రకమైన డిఫరెంట్ మాట.
这 都是啥东西啊？我都不知道这是啥东西。
其实他拍这些太琐碎的，他没法介绍。
అంటే ఒకటి ఏంటది సిల్క్తో చేసిన తాడు, ఒకటి కాటన్తో చేసిన తాడు అని చెప్పేసి
他 样子多，你像他拍这个瓷 器呀，这些大的玉
啊，
రకరకాల మాట.
雕呀，是 吧？这些好 介绍。
ఆ తాళ్ళు కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి.
你那 些咋介绍啊？
కొంతమంది అయితే ప్లేట్లు చేసుకుంటారు, కానీ ప్లేట్లు ఎక్కువ కాలం ఉండవు మాట.
这些一 样 一样，它 的品种这里都不一样，都不
ఎందుకంటే రాళ్ళతో చేసిన ప్లేట్ కానీ
好，
一样的。
పడేమని పగిలిపోతూ ఉంటాయి అన్నమాట. అదిగోండి ఇంకా ఎదురుగుండా ఉన్నాయని కానీ అవన్నీ అమ్మేవన్నమాట.
你看这 个是我们那 水晶石的，你像这些吧，它中国的工 艺是吧？
అసలు మామూలు కాదు కదా. అవి రకరకాల స్టోన్స్. అయితే నాకు ఏం కొంటదో నాకే తెలియదు ప్రస్తుతానికి, అదే చూద్దాం అయితే చూద్దాం.
它可 以拍，对吧？你像这些，这里的细 节的商品，那 它品种很难，
ఇదిగోండి ఈ పక్కన కూడా రకరకాల స్టోన్స్, ఇదిగోండి రకరకాల తాళ్ళు మనం సెలెక్ట్ చేసుకోవచ్చు అన్నమాట.
真 的，我一会儿也很难跟你说。
ప్రతి తాడు, లేదా తాళ్ళు వద్దనుకుంటే
好，
这那个是翡翠的，翡翠的、水 晶石的、天然 玉 石的，咱这品 种多。
బంగారం కూడా పెట్టించుకోవచ్చండి, మామూలుగా కాదు అసలు. కానీ నాకైతే మతిపోతుంది ఇన్ని స్టోన్సా అని చెప్పేసి. వాళ్ళు చెప్పిన విధానం బట్టి ఒక్కొక్క స్టోన్ ఎతకడానికి ఆల్మోస్ట్ ఒక
他们做你介 绍这 也 不好介 绍，你就拍这些吧。
పెద్ద బండరాయి తీస్తే అందులో ఒక చిన్న స్టోన్ దొరుకుద్దండి ఇలాంటిది.
这些 这你弄不成，我跟你说是 你去 拍了你也 弄不成。
అంత రేరెస్ట్ మెటల్స్ మాట ఇవన్నీ. ఇవి చైనాలో చాలా దొరుకుతాయండి. రేరెస్ట్ ఎర్త్ మెటల్స్ చైనాలో చాలా ఉంటాయండి.
好，
అందరికీ అంటే ఇక్కడ సైన్స్ స్టూడెంట్స్ ఉంటే ఖచ్చితంగా తెలిసే ఉంటుంది మీకు.
你 拍这些，你拍这
好，
కానీ ఇక్కడికి వచ్చి మాత్రం బిజినెస్ చేసుకునే
些。
好，好，
వాళ్ళు అయితే ఇక్కడికి వస్తే సరిపోద్దండి. నిజంగా హైలైట్ మామూలుగా కాదు.
可以挂在 我们项链的上面。
అదిగోండి మెల్ల
好，对，
然后这边的话 是镯子，
వేసుకోవడాకంట తనకి నచ్చే కూడా చూస్తుంది.
做这戒指，
అవుగోండి ఇక రుద్రాక్షలు, ఇది నా కెమెరా అండి.
这边就是戒指，很多水晶的戒指、玉石的戒指，这边都 是手链，里面 玉色的水晶，这个应该是蜜蜡还是什 么呀？
ఇంకా రుద్రాక్షలు, రకరకాల రాళ్ళు, రప్పలు, వామ్మో ఎన్ని ఉన్నాయి చూడండి అసలు, మామూలు కాదు. అంటే రాళ్ళు ఇగోండి, ఇవి Stones చూడండి ఎంత ట్రాన్స్పరెంట్గా ఉన్నాయి, ఎంత బాగా అంటే polish అన్నీ చేయాలన్నమాట వాళ్ళు.
对呀。
అది పాలిష్ చేసే టైంలో దాని మీద గీత పడకూడదు అన్నమాట.
蜜蜡，黄色的蜜蜡。
గీత పడకూడదు, మళ్ళీ బబుల్ ఉండకూడదు
哦，谢谢。China
对 你，我一
అన్నమాట స్టోన్లు.
陶瓷
说这些，你不用，
అలా ఉంటేనే దానికి value. ఇంకా
啊，对
你就拍这些瓷器，
చైనాలో చైనాకున్న వాల్యూ
，China
这些
ఎవరికి తెలుసండి?
China
中国的玉
嗯，这些
పింగాణి,
雕这 些
中国
పింగాణి అంటే
东西，
玉雕，
సూపర్ అసలు.
这对 这 的东西你 弄不
చైనాలో ఉన్న వాల్యూ చాలా ఎక్కువ,
哪个是玉雕？
明白。我跟你说，
ఎందుకంటే కోట్ల మీద కూడా
哦，这 是
你弄不 明白。
ఉంటాయండి పింగాణీలు.
你 还有这些，你像这 些工艺品，这
so ఒక్క విషయం గుర్తెట్టుకోండి, ఎప్పుడన్నా ఇక్కడ ఇలాంటి ఏరియాలకు వచ్చినప్పుడు పట్టుకోవడం మాత్రం
这 是哪里的？
雕刻到成，
చేయకండి.
景德镇的 还是
这不是，这 是咱盂县的。
ఎందుకంటే కొన్ని అంటే అన్ని షాపులు బాగానే ఉంటాయండి, ఒకటో రెండో ఒక పిచ్చి లాంటి
盂县的？盂县
你要 到盂 县，
షాపులు ఉంటాయి. ఏంటంటే
China right
我一说哈，
పట్టుకున్నాం అనుకో వాళ్ళు ఏదో ఒకటి చేసి
China
China 对盂县，
పడేస్తారు, పగిలేలా
对
这是盂
చేస్తారు.
，China 瓷器嘛，
县，盂县在 哪里啊？
so మనం pay చేయాల్సి వస్తుంది.
盂县在 河南 呀。
so అన్ని షాపులు బాగానే ఉంటాయండి, ఏదో ఒకటో రెండో మన
河南盂县 的哦，我们回来
对，
కర్మకాలి అదే దొరికిందనుకోండి, ఒకటో రెండో మనం
可以到盂 县看一看啊。
可以
你是跟 他是他在你们这儿，是你们
ఏం చేయలేం కదా.
我们是朋
客户
so మనమైతే ప్రస్తుతానికి ఇవి చాలా జాగ్రత్తగా ఉండాలండి ఈ ఏరియాలోకి వచ్చినప్పుడు.
友，朋友，<laughs> 他让我 在这看这些东西，那个 视频没有 这个地方不能拍，就是 拍一下这个，这 是什么？
సో అవి చాలా delicate items అండి. so మనం చాలా హ్యాండిల్ విత్ care మాట. ఇది చూడండి మట్టితో చేసినవి, ఇక్కడ ఎంత ఫేమస్ చూడండి అసలు.
那 人家肯定不 会 给你拍的，
不让拍啊。
India నుంచి ఇక్కడికి వస్తే సరిపోదు అమ్మా, అది 1000 యాన్లా మట్టితో చేసిన దానికి 1000
人家做那不是一会儿 就做出来了，这样烧窑了，那不是 一会儿 做的。
我们就看一下他那个 场地是什么样的，因为国外的人他都没 有见过这些东西，让他们 看一下，然后拍一下 那 个
యాన్లా ఎవడిస్తాడ్రా బాబు దేవుడా. అది నేను foreigner అని చెప్తుందో లేదా మామూలుగా అదే రేటో తెలియదు. వాళ్ళు ఏ పేరు కింద ఒక stamp ఉంటుందంట,
你像这些东西呢，
窑洞，窑 洞是什么 样子的？
అది ఎవరు చేసిన దాన్ని బట్టి దానికి వాల్యూ ఉంటుందంట.
不是窑洞，现在谁还用窑洞啊？
不是窑洞啊！ <laughs> 我在黄河边 见 过那个窑洞，就是烧窑的，他 们做的和这个不太一样。
మామూలుగా అయితే వీడియో తీనేవారండి, పాపం క్వినీ నా గురించి అడిగి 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 పాపం వీడియో తీయించడానికి ఒప్పించుకుంది. ఎందుకంటే వాళ్ళు బయట వాళ్ళకి చెప్పనివారు మా దగ్గర ఏముందని చెప్పేసి.
财神爷，
అదిగోండి
可以
嗯，你这些配合的东
ఇంకా రకరకాల మాట
财神，你
西，
తాళ్ళు కానీ అవని
看这个财神，
你搞不明白。
ఇవని. అదిగోండి
会让我们
，Yeah
ఇవి చూడండి బంగారం పూతలో చేసిన ఇవన్నీ ఏంటంటే కుబేరుడి విగ్రహం
发财的。我 们
OK，
అండి. ఓయ్ చెప్పడం మర్చిపోయాను, ఇదే కుబేరుడి విగ్రహం.
这是观音，
పైన ఉన్నది వచ్చేసి గర్ల్ బుద్ధ అన్నమాట. గర్ల్ Buddha ఏంటంటే అదో పెద్ద
没 关系，
没关系。
story అండి, తర్వాత చెప్తాను.
不是，
朱 砂 是石头
ఇప్పుడు మనం ఇంకో చోటకు వచ్చాం. ఇక్కడ రెడ్ కలర్ స్టోన్ ఉంది చూడండి, ఇలాంటి స్టోనే
哦，是红色那个石 头哈，这
啊，它 是
నాకు గిఫ్ట్ ఇస్తా అంటుంది
叫朱砂，
朱砂石，咱中国 传统的朱 砂是辟
తను. ఈ స్టోన్ వచ్చేసి చాలా expensive
辟
邪的。
అండి.
邪的，
嗯，
కాకపోతే ఏంటంటే duplicate వచ్చేసి చాలా
哦，这石头嘛，
对，
చీపు. ఇది ఒరిజినల్ ఎలా తెలుస్తుంది అంటే మనం కనుక ఒక
对，这个是不是？
是的，他手工编的，这应该都是阿姨 自己编的，
కాగితం తీసుకుని దాని మీద గీత గీకితే దాని మీద black colour వస్తుందండి, పైగా దీని మీద colour పోదు.
对，这是 我们自己编的。
so అలాగైతే ఒరిజినల్ అనమాట.
一个一个编出来的，好 漂亮啊！
కానీ మనం ఇంకో కాగితం తీసుకుని పైన ఇలా గీకామనుకోండి, గబుక్కుని అది రెడ్ కలర్ వచ్చిందనుకో, పైగా దీని మీద కలర్ పోయిందనుకో, అది డూప్లికేట్ అనమాట. అలా తెలుసుకోవాలి దీన్ని, ఏది ఒరిజినల్ ఏది డూప్లికేట్.
端弄，
我这个手里看起来好看。
నాకు ఇప్పుడు మనం చూస్తున్న అన్ని డూప్లికేట్లే అన్నమాట. తను చెప్తుంది, క్వినీ చెప్తుంది, తనకు బాగా తెలుసు మాట.
<laughs>
సో ఇవన్నీ డూప్లికేట్లే అన్నమాట.
元宝，
సో మనం ఒరిజినల్ దగ్గరికి వెళ్దాం కాసేపట్లో. ఏంటి తెగ చూసేస్తుంది? ఓ స్మెల్, ఓ అది స్మెల్ అండి, సెంట్ బాక్స్. అంటే ఇదివరకు మన
嗯，Yeah，
里面有一 种就是
ఏంటంటే పురాతన కాలం టైంలో
这
中
మనం ఇప్పుడు
是药中
药材 的
scent perfume చేసుకున్నట్టు అప్పుడు వాళ్ళ ఫ్లవర్స్
药是不是？
对，它是带走的。
అన్నీ దారాల్లో కట్టుకుని బ్యాగ్లో కట్టుకుని ఇక్కడ ఒక నడుం కట్టుకునేవారు అనమాట.
我小钟我说
స్మెల్ వస్తూ ఉండేది. ఇప్పుడు నాకు క్వినీ కొనేసింది అండోచ్.
<laughs> 奸当假装奸啊，这马
ఏం కొంది మీరే చూద్దాం, మీరే మీ ఎక్స్పెక్ట్ చేయండి.
咱这去哪儿了？
ఇన్ని చూసాం కదా, తను నాకు ఏం కొనిస్తుంది అనుకుంటున్నారు మీరే చెప్పండి.
那个龙山动物野生动物园哦，对，因为我看咱这儿没有熊猫，肯定不会 在咱这儿。
స్టోనా, ముత్యమా లేదా రెడ్దా? ఆప్షన్ ఏ, బి, సి ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. అయితే ఇప్పుడు తను ఎల్లుతుంది చూడండి, అలా అల్లకుండా ఒకటి తీసుకుంటే దానికి value ఉండదన్నమాట.
前两天 朋友是去了那个栾川看的熊猫，
వీళ్ళు ఖచ్చితంగా అల్లాలి.
我没 听他说，他是当 天去当天回。
ఒకవేళ వీళ్ళు అలా అల్లితే అంటే professionals మాత్రం అల్లుతారండి. ఏదో ఏదో అమ్మాయి జడేసినట్టు అల్లుతుంది. ఇండియాలో అయితే చాలామంది చేస్తారండి. కాకపోతే వాళ్ళు ఏంటంటే ప్రతి ఇంచు బై ఇంచు క్లీన్గా ఉండాలన్నమాట.
他自己开车嘛，他说老虎从来没见过那么多老虎，10来只。
లేదంటే ఆ వైర్‌కున్న value ఉండదు. సో, దాన్ని ఇంచ్ బై ఇంచ్ కరెక్ట్‌గా చేయాలన్నమాట.
那边熊猫是灵 岩和那个谁，
అది చేయడానికి మీరు నమ్ముతారో లేదో కనీసం అండి ఆ కింద నుంచి పైదాకా నేను చూపించలేదు.
他 们是当天去当天回。
1 hour పట్టిందండి.
他说昨天他还来这玩了，然后我 吓 得很。
1 hour నుంచి తను కంటిన్యూగా అల్లుతానే ఉంది.
咦，我说 好奇怪呀。
ఇంకోండి తన దగ్గర నుంచి మనం ఒక ఐటెమ్ తీసుకుంటున్నాం. తను నాకు gift ఇస్తుంది.
嗯，
ఏ ఐటెమో చూడాలి.
都没了，
కానీ బాగా ఎక్స్‌పెన్సివ్ ఇవ్వద్దని చెప్పాను. కానీ వినట్లేదు.
<laughs> 谢谢。
చూద్దాం ఏం కొనిస్తుందో.
没事。我 说这遛狗这 电梯里了。
అయితే ఇదిగోండి నల్లరాళ్ళు ఇండియాలోకి ఎక్కువ వెళ్తాయంట. కానీ ఇండియా నుంచి ఎక్కడో వస్తాయంట ఎక్కువ నల్లరాళ్ళు.
哎呀，咱爸养的土狗 狗太老狗了，10来年了。
మళ్ళీ ఏవి రాళ్ళో నాకు తెలియవండి. ఇంకా ఇది వెండి. వెండికి చైనాలో ఉన్న గిరాకీ ఇంకెక్కడ ఉండదండి. ఓ రేంజ్ అసలు ఏడ పడితే ఆడ ఉంటుంది వెండి. ఇదిగోండి అదిగోండి స్టోన్స్ ఇక్కడ ఉన్నాయండి ఒరిజినల్స్ మాట. సో ఒకటే ఉంటుంది, దానిపైన రేట్ ఉంటుంది. అది 198 అంటే 198 యువాన్ కాదండోయ్, ఆ ఒక్క పూస 198, అది గుర్తుపెట్టుకోండి.
是啊，是，这个好看，龙，
龙不对，那个老鼠、猴子、
అది మొత్తం అనుకున్నారు, ఆ ఒక్క పూస
猴子和
猴子捞月吧？
198 మాట.
龙，
ఎందుకంటే వాళ్ళకి సపరేట్గా ఉండవు, వాళ్ళకు ఉన్నాయి అంటే అన్నీ ఉంటాయి
哎，不对，对，这个上 面有猴子，有老鼠，
对，
ఈ షాపులో.
有龙，
看起来好看，
మనకి డిస్ప్లేలో ఉన్నాయి
那个猪、兔子 还有羊。
看 起来好看。
మాత్రమే ఉంటాయి, ఆ డిస్ప్లేకి మించి బయటికి వెళ్ళాం. ఇదిగోండి ఇక్కడ నుంచి ఇవి హోల్సేల్గా అమ్ముతారన్నమాట. అంటే ఇవన్నీ చిన్న చిన్న, అంటే అంత ఎక్స్పెన్సివ్ కాకుండా చిన్న చిన్నగా ఉన్నాయి ఐటమ్స్ అన్నమాట. ఇదిగోండి 4 యాన్లకు ఒక పూస, 3 యాన్లకు
哇，
这 是他编手链用的，这是 配 珠子。
ఒక పూస. India నుంచి అయితే ఓ రేంజ్లో వస్తాయంట ఇక్కడికి. ఆవిడే చెప్పింది ఇలాంటి పూసలు ఇండియా నుంచి ఎక్కువ వస్తాయంట ఇక్కడికి.
嗯，这 个东西我们那里蛮多，
అయితే ఇక్కడి నుంచి కూడా ఇంపోర్ట్ అయ్యే కూడా ఉంటాయంట కొన్ని
你们那 边
可多 可多，他 们都买这个东 西，不是
రకాలు. మరి ఏ రకాలు ఇక్కడికి ఇంపోర్ట్ అవుతాయో, ఏ రకాలు బయటకి
你看 那个那边
在这里买，
export అవుతాయో
吊串，
我们 那里对，
నాకైతే తెలియదు. అక్కడున్న maximum పూసలు
哦，在这里买到你 们那卖
对
cover చేసి
到那里。
对 对对对，这样的东西 可多。
మీకు వీడియోలో చూపిస్తున్నాను. ఎవరికన్నా ఏమైనా తెలిసింటే మాత్రం ఖచ్చితంగా అడగండి. అదిగోండి ఇవి రకరకాల పూసలు, రకరకాల రాళ్ళు, రకరకాల ముత్యాలు, రకరకాల కార్వేషన్స్, ఏది పడితే అవి ఉన్నాయి ఇక్కడ. జెమ్స్. మీకు ఎవరికైనా ఏదైనా బాగా నచ్చిందో మాత్రం ఖచ్చితంగా చెప్పండి. ఇదిగోండి మామూలుగా లేవు కదా.
就这样戴的吗？
ఒక్కొక్కటి దానికి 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 నెంబరు, కోడింగు, దానికి రేటు. దాని కోడింగ్ కొడితే దానికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ వచ్చేస్తాయి అన్నమాట వాళ్ళకి. సో మనం కొనేటప్పుడు ఈజీగా ఉంటుంది.
一个 手感觉小孩的手一样， <laughs> 真的。
现在一样都翻 两倍了。
పైగా అదిగోండి ఫస్ట్ ఇదో ఇది తనకు నచ్చింది.
现 在好小啊，这是。
యాక్చువల్లీ నేను దానికి కొనేద్దాం అనుకుంటున్నాను. మీరు ఏమంటారో చెప్పండి.
嗯，
越小样越好 越贵。
తన చేతికి బాగుంటుందా ఈ చిన్ని ముత్యాలు?
越小越贵。
నాకైతే అంత నచ్చట్లేదు,
对，还得看 品相，
也是有个，
ఏదో యావరేజ్గా ఉంది నాకైతే
还得
嗯，
మాత్రం.
看这个品相，珠子。
ఓకేనా?
嗯嗯，
తను కూడా అదే అంది, చిన్నగా ఉందని చెప్పింది.
它 越小 有那个好的
చిన్న ముత్యాలు ఇవి, real ముత్యాలండి ఇవి,
越圆的越 贵是
越好弄，
real ముత్యాలు.
吗？
还得看它那个颜色。
ఇంకా కింద చూడండి ఇంకేయో ఉన్నాయి. ఇవి పెద్ద ముత్యాలు, ఇవి కొంచెం పెద్దవి, అవి ఇంకా చిన్న ముత్యాలు.
今年 真的我们 这 让几个主播都挑起了。
你看这个，这都是 自己编的。
కానీ ముత్యాలు అయితే ఇక్కడ చాలా ఇదిగోండి ఇందాక ఆవిడ అల్లింది చూడు, అలాంటి వైర్ మాట ఇది.
嗯。
ఆ ఒక్క వైర్ కాస్ట్ వచ్చేది 158 యాన్స్ మాట.
你 看这个卖的有点贵了。如果 你是自己编的，那 边他说是 自己编，但是不像。
ఆ ఒక్క చిన్న వైర్ వాళ్ళు అల్లి ఇవ్వడానికి. పైగా దాన్ని అల్లిన వాళ్ళని బట్టి ఇంకా రేటు కూడా ఉంటుంది.
不知 道啥贵，不知道啥。
దాని వెనకాల బార్ కోడ్ ఉంది చూడండి, దాన్ని scan చేస్తే దాని గురించి
我刚 才带他去 转了几家店。
那是红纱，
ఫుల్ డీటెయిల్స్ వస్తుంది.
哦，就是这种的。
అందులో ఉండాల్సిన ఐటమ్స్ ఏంటో అవేంటో ఇవేంటో అన్నీ క్లియర్గా వస్తుంది.
那是 红纱，这 地黄纱，地黄 纱和紫纱它纱量不 一样。
so ఇప్పుడు మేడం గారు మనకి ఏదో కొనాలని చూస్తున్నారు, ఏదో చూద్దాం.
红纱 现在不能卖那么便 宜，叫红纱，长度8小时红纱又涨价，你 在转个
ఇదో హెయిర్ పిన్లు అండి, hair పిన్లు. ఇంక ఇవి ఇవిగోండి ఈ స్టోన్స్లో ఎవరైనా గెస్ చేశారా నాకు ఏం తీసుకున్నారో? రెడ్ కలర్ స్టోన్ అండి.
拿货
red colour stone చెప్పాను, ఎక్స్పెన్సివ్ వద్దే బాబు వద్దే బాబు అంటే తీసేసుకుందాం ఒకటి. మీరే చూడండి, చూసి ఒకసారి కామెంట్లో చెప్పండి ఎంత ఉంటుందో మీరు ఎక్స్పెక్ట్ చేసి క్లీన్గా. ఇగోండి ఇవి రకరకాల ముత్యాలు అన్నమాట. ఇంకా ఉన్నాయి, దేవుడా ఎన్ని తీసినా అన్ని ఉన్నాయి. పక్కన చూడండి అవి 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 థ్రెడ్స్ మాట. వాళ్ళు ఏం చెప్పారంటే థ్రెడ్స్ మాత్రం ఇండియా నుంచి వస్తాయంట, మ్యాక్సిమం ఇండియా నుంచి వస్తాయంట థ్రెడ్లు మాత్రం. కానీ ఇక్కడ అదే ఇంకా సిల్క్ కూడా ఇండియా నుంచి వస్తుందంట. సిల్క్, కాటన్ థ్రెడ్స్ ఇండియా నుంచి ఎక్కువ వస్తాయన్నమాట. ఇంకా ఇదిగోండి రకరకాల black stone, silk, cotton, black stone, ముత్యాలు, ఇంకేవో మాట అవి ఇండియా నుంచి
哎呀，可羡慕了，你还带着你去那玩
送幼 儿园了，没法 玩了。
వస్తాయంట బాగా. ఇక్కడి నుంచి వాళ్ళకి ఎక్స్పోర్ట్ అయ్యే జెమ్స్ ఎక్కువ ఎక్స్పోర్ట్ అవుతాయంట.
这不今天给他送幼儿园了。
సరదాగా వచ్చాను యాక్చువల్లీ, ఏదో బిజినెస్ మ్యాన్లా చెప్పేస్తున్నాను. <laughs> సో అదండి. ఇగోండి ఇవి వచ్చేసి చిన్న రింగ్ మాది. ఇవి ఇండియాకి ఎక్స్పోర్ట్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఏంటంటే చాలా చీప్ అండి, ఇక్కడ హోల్సేల్గా అమ్ముతారు, ఒక బాక్స్ అమ్మేస్తారు.
脏的 东 西就不会接近你，
哇塞，
ఇదండి నాకు తనకు కొన్నది.
它 随身携带。
好吧，
他要编的话，
ఎంత ఉంటుందో మీరు
我可以
你
కామెంట్లు అయితే
拿一个。
我得给他改一下。
క్లియర్గా చెప్పండి.
你给他换一下。我说他这个店里所有 东 西都是他亲 手编，但是我跟你说那边的东西很多他不是自己编的，他是进的货，人家编好的，所以他家的东西
మరి మీకు ఒక టైం ఇస్తున్నాను, 5 seconds. 5, 4, 3, 2, 1. $800, 800 yuans అండి,
我知道，
会贵 一些，那 边
dollars అనండి, 800
贵
的东西会便宜。
yuans అండి. so మనం అది 800 యువాన్స్ అయితే కొనుక్కున్నాం.
啊，可以。
为什么这 个这 么便宜啊？
తను నాకు గిఫ్ట్ ఇచ్చింది. ఇంకా నేను కూడా రిటర్న్ గిఫ్ట్ ఇచ్చానులేండి.
这 是 红纱吗？对，我刚看这个 好便宜啊，对，这个好
ఇంకా ఇప్పుడు ఆ return గిఫ్ట్ని తర్వాత చూపిస్తాను.
哎
便宜。
so ఎలా ఉందండి
，good good，
一个是纱的 问题，一个
ఇది మాట? తను ఏం చెప్పిందంటే
这个是
年龄
ఇది
什么意思？
还是好，比较好。
ఇదే నేను పుట్టిన టైం బట్టి అంటే ఆగస్ట్ 30 మాట
这个是 什么意思啊？
那个，这就 年年有余，红是应有尽有嘛，这不 一个 蝴蝶，蝴蝶我搁个啥呢？
నా పుట్టిన డేటు. సో ఆ టైంకి ఇలాంటి ఇది ఇప్పుడు మనం వేసుకుంటున్న అది వచ్చేసి సెట్ అవుద్ది అన్నమాట. నేను తనకు కూడా ఇంకోటి అలాంటిది ఒకటి తీసుకున్నాను అనమాట.
这 个
తనకి నాకు ఇది నచ్చింది అంది, అది తీసేసుకున్నాను తనకు కూడా.
保平安有 没有？保平 安的有没有那 个含沙量 高一些的？
so అది తనకి, ఇది నాకు, మా ఇద్దరికి డిఫరెంట్ డిఫరెంట్.
你说帝 王纱，帝王纱只有 罗 的扣再 重新配，配的 话配件儿，
తన టైం బట్టి తనకు తీసుకున్నాను, నా టైం బట్టి నేను తీసుకున్నాను. అంటే బర్త్ టైం బట్టి డిఫరెంట్ స్టోన్స్ మ్యాచ్ అవుతాయి అన్నమాట.
需要编需要拉，这是 干 啥的呀？
ఆ మ్యాచింగ్లో కూడా దాని మీద కూడా డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఆకృతులు ఉంటాయి.
这 算是一个什 么啥？
కొన్ని చోట్లేమో కలసంలా ఉంటుంది, కొన్ని చోట్లేమో డ్రాగన్ ఉంటుంది, కొన్ని చోట్లేమో చీచీ ఉంటుంది.
你 说这叫个啥？这是个六，
చీచీ అంటే మీకు తెలియదులేండి, Chinese ఒక యానిమల్ అన్నమాట,
还是带包上，还是带手机牌？
那这个能 换一个
mythical creature. actually మన మహాభారతాల్లో ఆటలో ఉంటుందండి.
这扣，
啊，给他换一 个黄 沙一点的。
అలాంటి మిథికల్గా అంటే సింహం తల, ఇంకా రకరకాల యానిమల్స్తో కలిసి ఉంటుంది అన్నమాట.
你要是换成整体又换脸 的颜色都不一样。
ఏదో Vishnu స్వరూపంగా ఏదో గరుడ బేరుండా ఇలాగమాట
你重新编一个小小的。
重新编一个，咱还得配。
మనకుంటాయి చూడండి, అలాంటి సేమ్ మిథికలాజికల్ క్రీచర్స్ మీద
对，这些东 西得配点。
不 是这些东西，但是你只能看 人家配的，因为 有 些东西它都 是咋说呀？
ఆధారపడి ఉన్న సింబల్స్ అన్నమాట. ఆ సింబల్స్ బట్టి చేస్తారు. సో తనకు ఒకటి తీసుకున్నాను, నేను ఒకటి తీసుకున్నాను, మీ ఇద్దరు అయితే తీసేసుకున్నాం యాక్చువల్లీ.
就是 有啥往上
అదిగోండి మనకు చూపిస్తుంది. సో గాయస్, నాకే మొత్తానికైతే ఎండ్ అయింది షాపింగ్. తనైతే నాకు 800 యాన్స్ పెట్టి వాడు మంచి గిఫ్ట్గా ఉంది. నేను కూడా తనకు కూడా ఒక 600 యాన్స్ పెట్టి కొన్నాను. కారణం ఏంటంటే నేను ఒక మంచి ఎక్స్పెన్సివ్ తీసుకుందాం అనుకున్నాను. కాకపోతే తనకు నచ్చింది వచ్చేసి ఒక పిల్లర్ లాగా ఉన్న అది ఆ రెడ్ కలర్ స్టోన్ తనకు నచ్చింది. సో అదే తీసుకున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మళ్ళీ ఇలాంటి కాంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను నెక్స్ట్ అడ్వెంచర్ వరకు. అంతవరకు జై హింద్.